Welcome to our studio. నేను ప్రవీణ్ కుమార్. ఈరోజు మనతో పాటు ఉమ్మడి మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ MLC అభ్యర్థి చంద్రశేఖర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
ఎన్నికలు వచ్చినాయంటే సాధారణంగా సర్పంచ్ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, అభ్యర్థులు అప్పటికప్పుడే నేను పోటీ చేస్తాను అని చెప్పేసి కనిపిస్తుంటారు బాగా స్క్రీన్ మీద. అంటే ఆ సేవలు చేసిన అని చెప్పేసి కావచ్చు, ఇంకా రకరకాలుగా వస్తుంటారు. అట్లా ఆ రకంగా ఇలా మీరు కూడా వచ్చారా, లేదంటే ఖచ్చితంగా ప్రజలకు సేవలు అందించాలి, లేదంటే నా కంటెంట్ నేను చెప్పగలగాలి. ఇంతకుముందు మేము చూసినాం, ఇప్పుడు కొత్త ఏం కాదు మీకు చూడడం. మీరు సోషల్ సర్వీస్ కావచ్చు, మీ విద్యాసంఘంలో పనిచేసింది కావచ్చు. ఆ క్వశ్చన్ మిమ్మల్ని అడగట్లా, మీరు ఇంతకుముందు చేసి ఉన్నారు, ఇంతకుముందే సోషల్ సర్వీస్ చేసి ఉన్నారు, మిమ్మల్ని చూసాం. ఎట్లుంది ప్రచారం కావచ్చు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము సడన్లీ ఏం రాలేదండి, ఆల్ ఆఫ్ సడన్లీ. ఇప్పుడు చాలామంది ఎలక్షన్ నోటిఫికేషన్ పడిన ఎంబడే కొంతమంది చాలామంది అప్పటికప్పుడు డెసిషన్ తీసుకొని మేము కంటెస్ట్ చేస్తామని చెప్పేసి నామినేషన్ చేస్తారు.
అదే నేను మొదట్లో అన్నా. అవును. అవును
కానీ మేము ఆ పద్ధతిలో పోలేదు.
అవును
మేము ఏందనుకుంటే మేము స్పష్టంగా ఒక అవగాహనతో ఉన్నాం. ఎందుకంటే రాబోయే గ్రాడ్యుయేట్స్ MLC ఎన్నికలో మేము పోటీ చేయాలి అని చెప్పేసి మేము కొంతమంది నిరుద్యోగులందరం కూడా కలిసి, యువకులం కలిసి, యువజన సంఘాలను కలిసి, ప్రజా సంఘాలు కలిసి, వీళ్ళందరం కూడా నేను గత 6 నెలల నుంచి కూడా ఫీల్డ్లో తిరగడం జరుగుతుంది.
అవును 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 అవును
అంటే నా కార్యాచరణ మెదక్ జిల్లా కావచ్చు, నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్ ఉమ్మడి జిల్లాలలో నా కార్యాచరణ కొనసాగింది.
అవును
అంటే ప్రతి ఒక్క పీజీ విద్యార్థిని కలవడం కావచ్చు, జర్నలిస్టులను కలవడం కావచ్చు, న్యాయవాదులను కలవడం కావచ్చు, ప్రధాన ఉపాధ్యాయులను కలవడం కావచ్చు, లెక్చరర్లను కలవడం కావచ్చు, అంటే ప్రతి ఒక్కరిని కూడా గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా మేము కలిసి ప్రత్యక్షంగా దాదాపు 40,000 మంది గ్రాడ్యుయేట్స్ని ప్రత్యక్షంగా కలిసిన తర్వాత వాళ్ళ సమస్యలన్నీ కూడా తెలుసుకొని, ఎస్ మనం ఫైట్ చేస్తున్నాం, నేను బరిలో ఉంటున్నాను, నిరుద్యోగుల పక్షానే ఉంటున్నాను అని ఒక ఉద్దేశంతో. ఎందుకంటే ఎందుకు పోటీ చేయాలని చాలామంది కొంతమంది అడుగుతారు.
అవును
అంటే మీరు అడ్వకేట్ కదా సార్, మీరు అడ్వకేట్ పని చేసుకోవచ్చు కదా, ఇంకా ఎందుకు వస్తున్నారు అనవసరంగా అని కూడా కొంతమంది అన్నారు.
అవును
కానీ నేను వాళ్ళకి తెలియదు కదా మన అవగాహన, మన సమాజంలో ఉన్నటువంటి మనం ఇంత గతంలో నేను చేసినటువంటి సర్వీస్ కానీ వాళ్ళకి తెలియదు.
అవును
కాబట్టి నేను వీళ్ళందరి బాధలు చూసిన తర్వాత గతంలో ఉన్నటువంటి MLC ఎన్నికల ఉన్నటువంటి నాయకులు MLCగా గెలిచిన తర్వాత కూడా ఎలాంటి సర్వీసెస్ వాళ్ళు చేయలేరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జీవన్ రెడ్డిని చూసుకోండి.
అవును
జీవన్ రెడ్డి గెలిచిన తర్వాత ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఆయన మెదక్ జిల్లాను విజిట్ చేయలేదు.
ఏ జిల్లాలో కూడా ఇప్పుడు సంగారెడ్డి జిల్లా కావచ్చు, సిద్దిపేట జిల్లా కావచ్చు, మెదక్ జిల్లా కావచ్చు, విజిట్ చేయలేదు.
అవును.
ఇప్పుడు చాలా జిల్లాలు విజిట్ చేయలేదు. ఆయన కేవలం కరీంనగర్కి మాత్రమే పరిమితమైండు.
అవును.
అంటే నిరుద్యోగుల తరపున గట్టిగా వినిపిస్తాడు శాసనమండలిలో అని చెప్పేసి మనము ఆయనను గెలిపించినాం.
అంటే మీ టార్గెట్ జీవన్ రెడ్డి గారు పనిచేయలేదు కాబట్టి ఆయన కంటే భిన్నంగా పనిచేయాలని చెప్పేసి మీరు చూద్దామని.
అంటే గత not only Jeevan Reddy, అంటే గత గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి నాయకులు మా విషయాలు, నిరుద్యోగుల విషయాలు కావచ్చు, లెక్చర్ ప్రాబ్లమ్స్ కావచ్చు, న్యాయవాదుల ప్రాబ్లమ్స్ కావచ్చు, డాక్టర్స్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇవేవి కూడా శాసన మండలిలో ప్రస్తావనకు రావట్లేదు.
okay. ఎవరైనా. హ్మ్.
వీళ్ళందరూ కూడా దాంట్లో ఫెయిల్ అయ్యారు.
హ్మ్.
కాబట్టి నేనే స్వయాన దిగి ఈసారి మేము ఒక సామాన్యుడే సామాన్యుని గురించి మనం అడగగలుగుతాడు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఈరోజు గెలిచే వాళ్ళందరూ కూడా కార్పొరేట్ స్థాయి నాయకులు, వాళ్ళ కంపెనీల అధినేతలు, కార్పొరేట్ స్కూళ్ళ మేనేజ్మెంట్ వాళ్ళు గెలిస్తే ఎవరి కోసం పనిచేస్తారండి?
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళ స్కూళ్ళకు ఫండింగ్ తెచ్చుకుంటారు, వాళ్ళ కాలేజీలని యూనివర్సిటీగా తెచ్చుకుంటారు తప్ప మన నిరుద్యోగుల పక్షాన్ని ఎట్లా కొట్లాడతారు?
హ్మ్. అవును. అవును.
నిరుద్యోగుల ఇష్యూస్ వాళ్ళకి ఏం తెలుస్తుంది?
హ్మ్.
ఒక కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఇష్యూస్ వాళ్ళకి ఏం తెలుస్తుంది? వాళ్ళు ధనార్జన ధ్యేయంగా వాళ్ళు పనిచేస్తున్నప్పుడు లెక్చరర్స్ గురించి వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు?
అవును. హ్మ్.
వాళ్ళ కనీస వేతనాల గురించి ఎట్లా పట్టించుకుంటారు?
అవును. హ్మ్.
లేకపోతే వాళ్ళ జీతాల గురించి ఎట్లా పట్టించుకుంటారు? వాళ్ళ సౌకర్యాల గురించి ఎట్లా పట్టించుకుంటారు?
అవును.
ఈరోజు వాళ్ళు పనిచేస్తారు, ఒక కనీస వేతనాలు ఇక్కడ అమలు కావట్లేదు ఇక్కడ.
అవును.
అదే వేతనాలే కాదు, వాళ్ళు కనీస ఒక ఉద్యోగ భద్రత లేదు. ఒక ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా ప్రాబ్లం వస్తే, హెల్త్ ప్రాబ్లం చూసుకుంటే వాళ్ళ జీతాలు మొత్తం అప్పుల సరిపోక అప్పుల పాలు అవుతున్నారు, టీచర్స్ కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగస్తులు కావచ్చు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మేమేమంటున్నామంటే వీళ్ళకి ఒక హెల్త్ కార్డ్స్ ఇవ్వాలి ప్రభుత్వం నుంచి.
హ్మ్.
టీచర్స్ కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, న్యాయవాదులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా గ్రాడ్యుయేట్స్ ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా హెల్త్ కార్డులు ఇవ్వాలని నేను ప్రధానంగా డిమాండ్ చేస్తున్నా.
హ్మ్. ఇంతకుముందు మీరు యువకులుగా పనిచేసినప్పుడు, విద్యార్థి సంఘంలో పనిచేసినప్పుడు కూడా ఆ సమస్యలన్నిటి మీద పోరాటం చేసినప్పుడు అది దానికంటే భిన్నంగా ఏమన్నా ఇప్పుడు చెప్పాలనుకుంటున్నారా? ఇప్పుడు అది నిత్యం విద్యార్థి సంఘ సమస్యలు పరిష్కరించాలి. ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పిన సమస్యలన్నితో పాటు ఇదే ఎజెండా అనుకుంటున్నారా? లేకపోతే ఈ అన్ని అంటే ఇప్పుడు పోటీ చేస్తున్న MLC అభ్యర్థుల కంటే ఎక్కువ వాళ్ళకంటే రొటీన్గా నేను పనిచేయగలుగుతా అని చెప్పడం.
ఎందుకంటే సార్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాలి, ఇప్పుడు పోటీ చేస్తున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్ వాళ్ళు
అంటే మిగతా అభ్యర్థులు చెప్పేదానికంటే మీరు కొత్తగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ధనవంతులు. ఎస్, నేను కొత్తగా చెప్పాలని అదే అనుకుంటున్నాను. ఎందుకంటే సామాన్యమైన ఒక సగటు గ్రాడ్యుయేట్ యొక్క ఆవేదనని శాసనమండలిలో వినిపించడంలో వీళ్ళందరూ కూడా గత నాయకులు ఫెయిల్ అయ్యారు.
అవును.
కాబట్టి నేను అందుకోసమే నేను ఈ యొక్క MLC graduates ఎన్నికల్లో గ్రౌండ్ లెవెల్లో బాగా పనిచేసి మేము ఖచ్చితంగా గెలుస్తామని ఒక ధీమాతోటి మేము ఖచ్చితంగా నిరుద్యోగుల ఇష్యూస్ని శాసనమండలిలో ప్రశ్నించాలని చెప్పేసి మేము పోరాటం చేస్తున్నాం.
ఇప్పుడు ఈ ఎన్నికల్లో వచ్చినప్పుడు ఇప్పుడు MLC ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మీరు యువకులను కావచ్చు, ఇన్స్టిట్యూట్ కావచ్చు, మీరు అనుకున్న విద్యార్థి ఉపాధ్యాయులను కావచ్చు కలుస్తున్నారని చెప్పారు. ఇప్పుడు చెప్పడం ద్వారా పోటీ చేస్తున్నాడులే అని చెప్పేసి వాళ్ళు లైట్గా తీసుకునే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. కానీ అట్లా కాకుండా నిత్యం ఇదే ఫైట్ చేస్తున్నప్పుడు ఉంటే మీకు కొంచెం ప్లస్ అయి ఉండేది కదా.
మేము నిత్యం పోరాడుతున్నాం. నేను నా జీవితమే పోరాటం.
హ్మ్. హ్మ్.
నేను 9వ క్లాసులోనే నేను బస్సు, మా గ్రామంలో బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పేసి ధర్నాను అందరు స్టూడెంట్స్ ఆర్గనైజ్ చేసి ధర్నా చేసి ఆ బస్సును సాధించాను.
అవును.
తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ స్థాయిలో కూడా విద్యార్థి సంఘంలో జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో నేను పనిచేసిన, అనేక మంది వేల మందికి నేను స్కాలర్షిప్లు ఇప్పించిన, కొంతమందికి ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు తక్కువ ఇప్పించి మేనేజ్మెంట్ తోటి ఆ విధంగా నేను హెల్ప్ చేసిన.
హ్మ్.
ఇప్పటికి నేను వాళ్ళందరూ కూడా అక్కడక్కడ గుర్తుపడుతుంటారు.
హ్మ్.
వేరే జిల్లాలో పోతున్నప్పుడు వాళ్ళు గవర్నమెంట్ జాబులు సాధించిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ప్రైవేట్లో సంపాదించిన కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకుల వాళ్ళు అయిన వాళ్ళు కావచ్చు, అన్న ఆ రోజు మీరు నాకు హెల్ప్ చేశారు, నాకు ఆ రోజు స్కాలర్షిప్ ఇప్పించి చాలా హెల్ప్ చేశారు అన్న అది ఒక ఆత్మసంతృప్తి నాకు ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ విధంగా నేను జిల్లాలో వివిధ జిల్లాలలో పనిచేసిన, నిజామాబాద్లో నాకు పరిచయాలు ఉన్నాయి, కరీంనగర్లో పరిచయాలు ఉన్నాయి, నాకు ఆదిలాబాద్లో పరిచయాలు ఉన్నాయి, ఉమ్మడి మెదక్ జిల్లాలో నాకు బ్రహ్మాండంగా పరిచయాలు ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి వీళ్ళందరినీ నేను కోఆర్డినేషన్ చేయగలుగుతున్నా.
ఓవరాల్‌గా ఇప్పుడు ఒక MLC ఎట్లా పనిచేయాలి? ఇంతకుముందు మీరు చెప్పారు గతంలో పనిచేసిన వాళ్ళు అందుబాటులో లేరు, ఒక్కసారి కూడా రాలేదు, ఎవరికి మాట్లాడలేరు అని. ఒక MLC అభ్యర్థి ఎట్లుండాలి?
చూడండి, ఇప్పుడు ఎమ్మెల్యేకి ఏంటంటే ఫండ్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఒక మోరి పని చేయించాలన్నా, లేకపోతే ఒక రోడ్డు వేయించాలన్నా, లేకపోతే ఒకరికి ఇల్లు కట్టించాలన్నా దానికి సపరేట్ బడ్జెట్ ఉంటుంది, వాళ్ళు ఎమ్మెల్యే వాళ్ళు చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్.
కానీ శాసన మండలికి వచ్చేసరికి విధానాలను ఇక్కడ చర్చించడం జరుగుతుంది.
అవును.
ఇప్పుడు విద్యా ప్రమాణాలు ఏ విధంగా ఉండాలి, నిరుద్యోగ సమస్య ఏ విధంగా పరిష్కరించాలి, ఉద్యోగుల యొక్క భద్రత ఏ విధంగా ఉండాలి, వాళ్ళ జీతాలు ఏ విధంగా ఉండాలి, వాళ్ళ జీవితాలన్నీ ఇక్కడ చర్చించేటువంటి అంశము ఈ శాసన మండలిలో జరుగుతుంది.
అవును. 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 అవును.
చట్టాలన్నీ కూడా ఇవన్నీ కూడా తయారయ్యేటిది, వాళ్ళ సూచనలు చేసేటిది, సలహాలు ఇచ్చేటిది, మొత్తం కూడా అవసరమైనటువంటి ఎప్పటికప్పటికి అంటే కాలానుగుణంగా నిర్ణయాలు మొత్తం కూడా శాసన మండలిలో చర్చించాల్సిన అవసరం ఉంది.
హ్మ్. అవును.
కానీ దీంట్లో ఒక పెట్టుబడిదారుడు, ఒక కాలేజ్ యజమాని వస్తే మన సామాన్యుల గురించి ఏం ప్రశ్నిస్తాడని చెప్పేసి నేను అడుగుతున్నా.
రైట్. అవును.
కాబట్టి మన సామాన్యుడు అయితేనే మా సమస్యలు మాక్కడ పరిష్కారం అవుతాయి.
హ్మ్.
కాబట్టి అదే ఉద్దేశంతో నేను ఈరోజు ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నాను.
ఏం చెప్తున్నారు యువకులకి మీరు? ఇప్పుడు సాధారణంగా ఓటేయండి రోడ్లు వేస్తా, మోరీలు వేస్తా అని చెప్పి ఎన్నికలైతే కాదు.
యువకుల నుంచి మంచి స్పందన వస్తుంది. కాదు కాదు, జనరల్ ఎలక్షన్స్ కాదు.
కానీ మన చైతన్యం చేసే రకంగా ఉండాలి ఇది మీ ప్రచారం ఎట్లా జరుగుతున్నది?
ఇప్పుడు ఏంటంటే ఇది పార్టీ గుర్తులు కాదు. ఎస్ ఎస్ అంటే చాలా ఇది ఏంటంటే అందరూ ఏమనుకుంటారు, అందరిలాగా జనరల్ ఎలక్షన్స్ అనుకుంటారు. అది కాదు, ఇది పట్టభద్రుల ఎన్నిక.
నేను అదే అంటున్నా. హ్మ్.
అంటే ఇది పార్టీలకు అతీతంగా. ఇప్పుడు మనం విలేజ్ సర్పంచ్ ఉంటాడు, ఆయన ఎందుకు పార్టీ సింబల్ పెట్టలేదు మనకు?
హ్మ్. అంతే. హ్మ్.
ఎందుకంటే ఇతను గ్రామానికి ప్రథమ పౌరుడు, ఇతను రాజకీయాలకు అతీతంగా ఉండాలి అనే ఉద్దేశమే కదా.
అంతే. సేవలు అందించాలి. హ్మ్.
మరి MLC అనేది కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరి సంక్షేమం కోసం నిర్ణయాలు చేయాల్సి ఉంటుంది. కాబట్టి దీనికి పార్టీలు గుర్తులు లేవు.
మరి అందరు దీన్ని కూడా అదే ఎన్నికలాగా చూస్తున్నారా జనాలు? మీరు ఆల్రెడీ తిరుగుతున్నారు కదా!
ఇది రాజకీయాల పార్టీల ఇళ్ళకి వచ్చిన తర్వాత అది బీఫామ్ ఇవ్వడం, ఈ నాకు ఇస్తుంది, ఈ నీకు వస్తుంది, ఈ కొట్ల ఎడావిడంతా చేసి ఇది ఒక పార్టీల వాతావరణంగా క్రియేట్ చేసి ఇక్కడ పక్కదో పట్టిస్తారు గ్రాడ్యుయేట్స్ని.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి గ్రాడ్యుయేట్స్ సోదరులకి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, వీళ్ళ ట్రాప్లో పడొద్దు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీళ్ళు మన సంక్షేమం గురించి ఆలోచించే వ్యక్తులు కాదు.
హ్మ్.
ఈ కంపెనీల అధినేతలు కావచ్చు, కార్పొరేట్ వ్యక్తులు కావచ్చు, వాళ్ళ స్వలాభం కోసం ఈరోజు ఒక 10 కోట్లు పెట్టి 100 కోట్లు పెట్టి గెలిచిన తర్వాత 1000 కోట్లు సంపాదించాలి, 2000 కోట్లు సంపాదించాలని ఒక ధనార్జన ధ్యేయంగా వీళ్ళు రాజకీయాలకు వస్తున్నారు తప్ప టికెట్లు కొనుక్కొని.
ఇప్పుడు సాధారణంగా ఏ ఎన్నికల్లో పోటీ చేయాలన్నా డబ్బే కావాలి అని చెప్తారు.
అవును
ఇప్పుడు మీరు విద్యార్థి సంఘం నుంచి సోషల్ సర్వీస్ ఒక న్యాయవాదిగా పనిచేసి వస్తున్నారు.
అవును,
మీకు కూడా డబ్బే కావాల్సి వస్తుందా? మీరు గెలవాలి, మంచి చేయాలంటే కూడా డబ్బే.
వాస్తవంగా ఎందుకంటే ఇప్పుడు రాజకీయాలన్నీ కూడా వీళ్ళు ఏం చేశారంటే సార్, ఒక సామాన్యుడు పోటీ చేయకూడదుగా, వీళ్ళు రావద్దు, ఆ విధంగా క్రియేట్ చేశారు.
హ్మ్. అవును. అంటే మీరు అనుకున్నటువంటి అంశాలు అక్కడ చర్చించాలంటే మీరు ఆ స్థానంకి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలంటే ఇక్కడ పోటీ చేయాలంటే డబ్బు కావాలని చెప్పేసి పెద్ద విస్తృత ప్రచారం అది. అక్కడ దాకా మీరు వెళ్ళగలుగుతారా? ఆ నమ్మకం ఉందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా నమ్మకం ఉంది మాకు. మేము ప్రచారం చేస్తుంటే, లేకపోతే మేము ఎన్రోల్మెంట్ చేయించేటప్పుడు కావచ్చు, మేము సార్ మేము కంటెస్ట్ అంటే మేము బరిలో ఉంటున్నాం, మాకు మీ సహకారం అందించాలి, మేము ప్రోత్సాహం అందించాలంటే వాళ్ళు స్వచ్ఛందంగా సార్ మీలాంటి ఒక యువకుడు రావాలి సార్, వీళ్ళందరూ ఈ పెద్ద మనుషులతోటి కావట్లేదు, వాళ్ళు సర్వీస్ ఇవ్వలేకపోతున్నారు, కాబట్టి మీలాంటి యువకులు వస్తేనే మా సమస్యల పరిష్కారం అయితే మా గురించి మాట్లాడగలుగుతారు. గతంలో ఎమ్మెల్సీలు ఎక్కడైనా టీచర్లు ధర్నా చేసినా లేకపోతే గ్రాడ్యుయేట్స్ ఇష్యూస్ ఉన్నా వాళ్ళు దాన్ని కౌన్సిల్లో రిప్రజెంట్ చేసేవాళ్ళు.
హ్మ్.
కానీ ఇప్పుడు వచ్చి ఎమ్మెల్సీలు వాళ్ళ స్వలాభం చూసుకుంటారు, రియల్ ఎస్టేట్ వ్యాపారంగా మారిపోయింది. ఈరోజు ఎమ్మెల్సీని సీట్లను కొనుక్కొని ఈరోజు వాళ్ళ వ్యాపారాలు రియల్ ఎస్టేట్ చేసుకోవడం కావచ్చు, విద్యా సంస్థల్లో వాళ్ళు ఒక వాళ్ళ కాలేజీల గుర్తింపు కోసం, వాళ్ళ ఫండ్ సాధించుకోవడం కోసం, వాళ్ళు నిధులు సమీకరించి వాళ్ళు డెవలప్ అవ్వడం కోసం వాళ్ళు ప్రయత్నిస్తారు తప్ప ఈ నిరుద్యోగుల అంశాన్ని వీళ్ళు పట్టించుకోవట్లేదు.
హ్మ్. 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 నిరుద్యోగ సమస్య ఏ స్థాయిలో ఉంది మన దగ్గర?
ఏ స్థాయిలో ఉందంటే చెప్తే చాలా
హ్మ్.
నమ్మలేకపోతారు.
హ్మ్.
గ్రౌండ్ లెవెల్లో నేను ఒక నిరుద్యోగ, నేను అనేక
అసలు ఆ నిరుద్యోగి అనే సంగతి కూడా నాకు తెలిసి ఒక ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన స్టూడెంటు డిగ్రీ చేసి, పీజీ చేసి మళ్ళీ ఎక్కడో ఒక చోట కంపెనీలో పని చేద్దామనేది చూస్తున్నాడు. యాక్చువల్గా మనం చూసేది అది.
అవును. అయితే నిరుద్యోగుల ఇష్యూ ఏ విధంగా ఉందంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను కూడా ఒక నిరుద్యోగిగా ఉన్నా, అనేక కంపెనీల చుట్టూ తిరిగిన, ఎక్కడ కూడా కొన్ని కంపెనీలలో అయితే డైరెక్ట్గా రికమెండేషన్సే అడుగుతారు, కొంతమంది ప్రాంతం చూస్తారు, కొంతమంది మతం చూస్తారు, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ విషయం చెప్తున్నాను నేను.
తీసుకోవడానికి ఛాయిస్ లేదు. హ్మ్. హ్మ్. అవునవునవును. హ్మ్.
అంటే ఇంత పీజీలు చేసి పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా జాబులు దొరకక చిన్న చిన్న కంపెనీలలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నారు, కంపెనీల మిషన్ల దగ్గర పనిచేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఒక ఐటీఐ స్టూడెంట్స్ పోతే ఒక 15,000 జీతం ఇస్తారు, కానీ ఒక గ్రాడ్యుయేట్ డ్యూటీకి వెళ్తే 6,000 7,000 శాలరీ ఇస్తున్నారు. ఇప్పుడు బీటెక్లో పరిస్థితి అదే కదా, ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళందరూ కూడా వాళ్ళ స్థాయికి సరిపోక వాళ్ళు రూమ్లోకి వెళ్ళి బాధపడుతున్న క్షణాలు నేను చూసినాను.
హ్మ్.
ఆ సిచ్యువేషన్ చూసి చలించిపోయి ఈ సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు, ఈ సిచ్యువేషన్ నిరుద్యోగులకు రాకూడదు, ఇది ప్రభుత్వ వైఫల్యం.
అవును. హ్మ్.
ప్రభుత్వాలు ఇక్కడ ఎంతమంది పాస్ చేస్తారో పర్సంటేజ్ ఉందో అక్కడ బయట ఏదైతే ఉపాధి అవకాశం కల్పించాల్సిన కనీస మినిమం బాధ్యత ప్రభుత్వాలు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ప్రభుత్వాలు తన బాధ్యత నుంచి తప్పించుకొని వీళ్ళను యువతను మొత్తం కూడా మత్తులో ముంచడానికి, అది క్రికెట్లో కావచ్చు, లేకపోతే బెట్టింగ్లలో కావచ్చు, లేకపోతే సినిమాల మత్తులో కావచ్చు, వీళ్ళు ఎడ్యుకేట్ కావద్దు, వీళ్ళు ఈ స్థానం మా రాజ్యాధికారంలోకి రాకూడదు, వీళ్ళు ఇదే విధంగా ఉండాలి, తాగుడుకు బానిస కావాలి, డ్రగ్స్కు బానిస కావాలి అనే ఒక ఆలోచనలోకి ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు వచ్చినా ఆలోచిస్తున్నాయి తప్ప వీళ్ళకి ఒక వృత్తి వైపుని నేర్పిద్దాం, ఈ గ్రాడ్యుయేట్స్కి అవకాశం కల్పిద్దాం, ఈ కంపెనీ తెద్దాం అనేది ప్రభుత్వాలకు ఆలోచన లేదు.
ఓకే. హ్మ్. ఎట్లా ఆదరిస్తున్నారు మరి మీరు ప్రచారానికి వెళ్తున్నప్పుడు? మీరు ఇవన్నీ చెప్పే వాళ్ళకు చైతన్య పరుస్తుండొచ్చు. కానీ వాళ్ళు ఎట్లా ఆదరిస్తున్నారు? తీసుకుంటున్నారా? రిసీవ్ చేసుకుంటున్నారా ఇవన్నీ వాళ్ళు?
ప్రతి ఒక్కరు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు
లేదంటే ఎన్నికలు వస్తారు ఇవన్నీ చెప్తారులే అనే ఆలోచనతోటే ఉన్నారా?
లేదు, వాళ్ళు ఆల్రెడీ అంటారు, సార్ మీది సబ్జెక్ట్ ఉంది సార్, MLC కావాల్సిన సబ్జెక్ట్ స్టప్ ఉంది, yes you are the real hero sir అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే చాలామంది వాళ్ళ వీళ్ళు కలిసిపోయారు, ఈ నిలబడే క్యాండిడేట్లు కొంతమంది కలిసిపోయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అందరు చూసినాం సార్, అందరికన్నా మీరు బెస్ట్ సార్, మీకు అన్నిటి మీద విషయ పరిజ్ఞానం ఉంది, కొట్లాడిరు కూడా మీరు ఒక విద్యార్థి దశ నుంచి ఉద్యమాలు చేసిరు, స్కాలర్షిప్ల విషయంలో కావచ్చు, ఉపాధి కల్పించాల అవకాశం కావచ్చు, సామాజిక అంశాల మీద, ఆర్థిక అంశాల మీద మీరు ఫైట్ చేసిరు.
హ్మ్. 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 హ్మ్.
మీరు అనేక సంవత్సరాలుగా మేము చూస్తున్నాం కాబట్టి మీ టీవీలలో పేపర్లలో చూస్తుంటాం. కాబట్టి మీరు ఈ విషయాన్ని పట్ల మీరు కొట్లాడుతున్నారు, మీ ధైర్యాన్ని మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సాహసం చేసినందుకు దీన్ని మేము అప్రిషియేట్ చేస్తున్నాం సార్ అని చెప్పిస్తున్నాం.
ప్రోత్సాహంతో పాటు బెదిరింపులు కూడా రావచ్చు. వచ్చాయా మీకు?
ఇప్పుడు లోకల్గా అయ్యింది అట్లా.
<laughs> హ్మ్.
అంటే లోకల్గా ఏమైందంటే
ఎందుకంటే మీకు తెరచాటున కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా తెలిసింది. అటనే ఆ రకంగా బెదిరింపులు కూడా వచ్చి ఉంటాయి అనేది కూడా మాకు కొంచెం సమాచారం అందింది.
బెదిరింపులు అంటే నాకు రాలేవు, నా కింద ఉన్నటువంటి క్యాడర్కి వచ్చినాయి.
హ్మ్. అదే ఎందుకు ఆయన హ్మ్.
అంటే మీ ఓనే డ్రాప్ చేసుకోండి, ఎందుకు చేస్తున్నాడు అయితే వాళ్ళది ఏంటంటే లోకల్ క్యాండిడేటు ఇతను ఓట్లు బాగా పోల్రేజ్ చేయగలిగే ఉంది, వాక్చాతుర్యం ఉంది, అందరినీ ఆకర్షిస్తున్నాడు, అందరి సపోర్ట్ చేస్తున్న వాళ్ళ ఇష్యూస్ని అడ్రస్ చేస్తున్నాడు అడ్వకేటు.
ఆయనతో పాటు ఎందుకు తిరుగుతున్నారు అనేదైతే హ్మ్. హ్మ్.
ఇతను బరిలో ఉంటే మాకు మెజార్టీ తగ్గి మేము ఓడిపోయే అవకాశం ఉన్నదని కొంతమంది ప్రముఖ అభ్యర్థులు కూడా
హ్మ్.
మీ ఓడు లైన్ ఉండకుండా చూడండి అనే ప్రస్తావన చేస్తే మా వాళ్ళు కరాఖండిగా చెప్పేశారు, మా అన్న ఆల్రెడీ ఫీల్డ్లో తిరిగిండు, ఖచ్చితంగా బరిలో ఉంటాడు, వాళ్ళ సమస్యలను కూడా కౌన్సిల్లో మాట్లాడమే ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం కాబట్టి అట్లాంటి ఆలోచన లేదు, ఖచ్చితంగా బరిలో ఉంటాడని చెప్పి చెప్తున్నారు మాకు.
తారుమారయిపోయారు. హ్మ్. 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 బరిలో ఉంటారు. ఒకవేళ రేపు మీరు అంటే మీరు ఊహించిన దాంట్లో ఓట్లు రాకపోయినప్పటికీ మీది రెస్పాన్స్ ఎట్టుంటది? ఇదే పోరాటం కొనసాగుతదా? లేకపోతే ఎందుకులే ఇదంతా వీళ్ళ కోసం కొట్లాడిన దండగే, మళ్ళీ ఏ ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉంటారా?
అట్లేం లేదు, ఎందుకంటే నేను గతంలో మా ఊరు కంటెస్ట్ చేసిన
ఎందుకంటే విద్యార్థి సంఘంలో అక్కడ పనిచేసినప్పుడు కూడా ఏమి ఆశించకుండానే పనిచేశారు. ఇప్పుడు ఎన్నికల వరకు వచ్చేసరికల్లా మళ్ళీ సైలెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. చివరికి ఎంత అంటే మీరు అనుకున్న దాంట్లో ఓటు రాకపోయినప్పటికీ.
లేదండి, ఓట్లు వచ్చినా రాకపోయినా, గెలిచినా ఓడినా నా జీవితం మొత్తం కూడా సర్వీస్లో ఉంది, తో ముడిపడి ఉంది. అంటే గ్రాడ్యుయేట్స్ కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, పట్టభద్రులు కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, మా వారితో ప్రత్యేకంగా అనుబంధం ఉంది. కాబట్టి నేను వాళ్ళ సమస్యలతోటి వాళ్ళు ఒక్కడిగా నేను వాళ్ళు ఎప్పటికి కూడా వాళ్ళతో పోరాడుతూనే ఉంటా.
వాళ్ళు పెట్టిన నమ్మకానికి మీరు ఒకవేళ గెలిచి లంటు చంద్రశేఖర్ నేను అని ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం మీరు చేయబోయే మొదటి పని ఏంటి? మీరు చేయాలనుకునేది మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేయాల్సిన పని ఏంటంటే కౌన్సిల్లో, అంటే దీనికి ఎలా ఉంటే ఇట్లా బడ్జెట్లు అట్లాంటిది ఏమి ఉండదు చేయాలి అట్లాంటి కాన్స్టిట్యున్సీ అంటే ఇది 4 జిల్లాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్స్ యొక్క సంక్షేమం కోసం నేను మాట్లాడాల్సి ఉంటుంది.
అంతే అంతే అంతే.
కాబట్టి నేనేం చేశానంటే మొదటిగా నిరుద్యోగులు ఇప్పుడు కొట్లాడి సాధించిన తెలంగాణలో ఒక భారీ స్థాయిలో రిక్రూట్మెంట్ లేదు. కానీ ఇల్లే ప్రభుత్వాలే రిక్రూట్మెంట్ ప్రకటిస్తాయి, ప్రభుత్వాలే కోర్టుకు వెళ్తాయి ఏదో ఒక లోపభూయిష్టమైన విధానంతో, అది పెండింగ్ పడుతుంది. అంటే కేవలం వీళ్ళకు ఒక పోలీసు శాఖ మాత్ర రిక్రూట్మెంట్ మాత్రమే నడుస్తున్నది.
జరుగుతుంది.
ఎందుకంటే వాళ్ళు చేసేటువంటి ఆగడాలకు వీళ్ళు పోలీసును అడ్డం పెట్టుకోవచ్చు, ఉద్యమాలను కంట్రోల్ చేయొచ్చు అనే ఉద్దేశంతో. మిగతా పరిస్థితి ఏంది? పాఠశాలల పరిస్థితి ఏంది? ఈరోజు పాఠశాలల్లో మరి వసతులు లేక 1300 పాఠశాలలు మూతపడ్డాయి. ఈరోజు జూనియర్ కాలేజీలు, బడ్జెట్ జూనియర్ కాలేజీలు కూడా ఈరోజు 630 చిల్లర కాలేజీలు మూతపడ్డాయి. ఈరోజు స్కాలర్షిప్ల అంశం ఇవ్వకపోవడంతో స్టూడెంట్స్ అక్కడ డ్రాప్ అవుట్ అయిపోయారు, నిరుద్యోగం పెరిగిపోయింది. కాబట్టి ఇవన్నీ ఇష్యూస్ నేను కౌన్సిల్లో మాట్లాడతాను.
లంటు చంద్రశేఖర్ గారు ఒక్కరే కొట్లాడాలన్నా ఈ అంశాల మీద, లేకపోతే గ్రామ స్థాయిలో మీరు చెప్పిన అంశాల మీద గ్రామ స్థాయిలో ఏమో చైతన్యం రావాల్సిన అవసరం ఉందా? ఇప్పుడు ఒకరు కొట్లాడితే సమస్య పరిష్కారం అయ్యేది కాదు ఇది.
వాస్తవం నేనేమంటున్నా అంటే లేదు, ఒక్కంతో ఏది కూడా సాధ్యం కాదు.
అన్ని అంశాల మీద మాట్లాడలేరు కదా. వాళ్ళకి ఏం చెప్తారు? గ్రౌండ్ లెవెల్లో ఏం చెప్తారు?
నేనేమంటున్నా అంటే వాళ్ళందరికీ
ఇప్పుడు మీరు ఎంచుకున్న పాత్ర కేవలం ఒక MLC అభ్యర్థి గెలిచి మా ప్రాంతానికి ఇది కావాలని అడిగేది లేదు. కేవలం అక్కడ చర్చించి విద్యా వ్యవస్థ ఎట్టున్నారని చెప్పేసి అక్కడ వాళ్ళకి చెప్పాలి. కానీ గ్రామ స్థాయిలో ఏం చెప్పాలనుకుంటారు? వాళ్ళని చైతన్యపరిచే స్థాయిని మీరు ఎంచుకున్నారు. ఇప్పుడు ఒక not only MLC candidate, జనాల చైతన్యపరిచే ఒక వేదికను మీరు తీసుకున్నారు.
yes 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 అంటే వాస్తవం మీరు చెప్పింది ఏంటంటే
ఇంతకుముందు తీసుకున్నది విద్యార్థి సంఘంలో సంఘం బాధ్యుడు, కానీ ఇప్పుడు బాధ్యత కలిగినటువంటి పౌరుడు.
అవును,
ఏం చెప్తారు?
నేను అందుకే నేను ఏం చేశానంటే సార్, తెలంగాణ ఉద్యమము లో నేను పార్టిసిపేట్ చేసిన తర్వాత ఉచిత విద్యా వైద్య ఉపాధి సాధనే లక్ష్యంగా తెలంగాణ సోషల్ ఫోరం అనే ఒక ఆర్గనైజేషన్ స్థాపించాను. దాంట్లో మెయిన్ కాజ్ ఇదే చేసినాం మేము, సామాజిక అంశాల మీద యువతను చైతన్యం చేయడం, వాళ్ళకి రక్తదాన శిబిరాలు పెట్టడం, మెడికల్ క్యాంప్స్ పెట్టడం, లేకపోతే పుస్తకాలు పాఠ్య పుస్తకాలు సమయంలో కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం.
ఓకే,
కరోనా టైంలో కూడా మేము అనేక సేవా కార్యక్రమం చేసినాం, కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమం చేసాం, సోషల్ చేసాం.
చూసాం అదంతా సోషల్ సర్వీస్ మేము చూసాం.
తర్వాత ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఎగ్జామ్స్ ప్యాడ్స్ పంచడం, అట్లాంటి స్టేషనరీ పంచడం, ప్రభుత్వ పాఠశాలలకు వెళ్ళి లేని పాఠశాలలకు వెళ్ళి ర్యాగింగ్ పైన సెమినార్లు పెట్టడం లాంటివి చేసాం. అంటే అనేక సామాజిక అంశాల మీద యువతను చైతన్యవంతం చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
రైట్, చివరిగా ఇది ఒక బహిరంగ సభ అనుకోండి. ఈ బహిరంగ సభలో మీ కళ్ళ ముందు 1,00,000 మంది యువకులు ఉన్నారు. వీళ్ళను ఒక్కటే మాటల్లో మీరు గెలవాలి, మీ వాద అంటే మీరు ఆలోచన విధానం వాళ్ళకి తెలియాలంటే ఒక మాటలో ఏం చెప్తారు?
మీరు నేను అందరికి ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే మీరు ఎంతోమంది నాయకులను చూసి ఉంటారు, కానీ నేను మీ అందరికి పట్టభద్రులైన మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, యువకులకి విజ్ఞప్తి చేస్తున్నా, లెక్చరర్స్కి విజ్ఞప్తి చేస్తున్నా. నేను మీ ఇష్యూస్ని నేను చూశాను, ప్రత్యక్షంగా నేను చూశాను, ప్రత్యక్షంగా మీ ఆ సమస్యలు తెలుసుకున్నాను. అవి వాటి కోసం నేను పోరాటం చేశాను, ధర్నాలు చేశాము, లాఠీ దెబ్బలు తిన్నాము, అరెస్టులు అయ్యాము, అట్లా అన్ని రకాలుగా మేము సామాజికంగా మేము కొట్లాడినాం. కొట్లాడిన తర్వాత మేము ఇట్లాంటి నాయకులు కావన్నా మీకు, లేకపోతే డబ్బులు పెట్టి గెలిచి వాళ్ళకు వాళ్ళ స్వలాభం కోసం పనిచేసిన నాయకులు కావాలా మీరు తెలుసుకోవాలి. ఇది డబ్బు లేని నాయకులకి, బడా నేతలకి ఇది ఇది ఒక కొట్లాట. ఈ సమరంలో ఎవరు గెలిపిస్తారా అనేది వాళ్ళ వాళ్ళ యొక్క విజ్ఞతకు నేను వదిలేస్తున్నా. ఖచ్చితంగా వాళ్ళు సరైన నిర్ణయమే తీసుకొని మాలా కొట్లాడే వాళ్ళకి అవకాశం ఇస్తారని నేను భావిస్తున్నాను.
రైట్, ఇది చంద్రశేఖర్ గారు క్లియర్గా మనకు మాట్లాడినటువంటి అంశాలు. ప్రభుత్వాలు కావచ్చు, MLC అభ్యర్థులు ఎవరైనా కావచ్చు, ఇక్కడ గెలిచి వాళ్ళ స్వలాభం కోసమే పనిచేస్తున్నారు. నేను అట్లా కాకుండా నేను కళ్ళ ముందు విద్యార్థి సంఘం కావచ్చు, యువకుల సమస్యలపై కావచ్చు ప్రత్యక్షంగా చూశాను, అనుభవించాను, నన్ను ఒకసారి ప్రజలు ఆదరించాలి అని చెప్పేసి ఆయన కోరుతున్నారు. చూద్దాం, గెలిస్తే సేవలు అందిస్తా, గెలవకపోయినా అందుబాటులో ఉండి కొట్లాడతా అని చెప్తున్నారు. రైట్, కెమెరామెన్ శ్రీనుతో ప్రవీణ్ కుమార్, సారాకేట్.